ప్రశ్నిస్తున్న కరీంనగర్ రైతు పేరుతోని భారతీయ జనతా పార్టీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈరోజు చెప్పడానికి రైతు దీక్ష ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఈ నియోజకవర్గంలోని రైతు సోదరులకు పెద్దలకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు నాయకులకు పాతికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది రాజకీయం కోసమో ఓట్ల కోసమో సీట్ల కోసమో తీసే చేసిన దీక్ష కాదు ఇది మాకు దీక్ష కొత్త కాదు ఈ ఆందోళన కొత్త కాదు మాకు భారతీయ జనతా పార్టీ గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ యొక్క రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ రాష్ట అధ్యకులు ఉన్న సమయంలో కూడా అనేక ఆందోళన కార్యక్రమాలు చేపట్టాను అనేక కేసులు మా మీద ఉన్నాయి లాఠీఛార్జీలు అయినాయి కేసులు అయినాయి జరుగు పేరు ప్రజలన్నీ ఆలోచించి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల పేరుతో ప్రజల ముందు ఎన్నికల ముందు ఎన్నికల్లో ప్రజలు పోటీ చేయడానికి వస్తే కాంగ్రెస్ పార్టీ మోసపూర్తమైన వాగ్దానాలు నమ్మినటువంటి ప్రజలు వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి అధికారం నప్పి ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ మాకు అధికారం నప్పి చెప్పండి మరి రైతు ప్రభుత్వం మరి మహిళల ప్రభుత్వం మరి పేదల ప్రభుత్వం మరి యువత ప్రభుత్వం మరి ఉద్యోగుల ఉపాధ్యాయుల ప్రభుత్వం ఇట్లా అన్ని ఏ వింగ్ ఆ వింగు పేరు చెప్పుకున్నారు ఇవన్నీ కలిపి మాకు అధికారం ఇచ్చిన తర్వాత వంద రోజుల లోపల ఆరు గ్యారెంటీలను అమలు చేస్తామని చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ప్రచారం చేసింది ఢిల్లీ నుంచి గల్లీ వరకు నాయకులందరూ కూడా ఆరు గ్యారెంటీల పేరుతోని ప్రచారం చేశారు ఆరు గ్యారంటీల ప్రచారం ఎట్లుండంటే ఇంద్రమ్మ ఫోటో పెట్టారు ఆరు నెంబర్ వేసినారు ఆరు వందల కోట్లు హోడీల కోసం యాడ్స్ కోసం పబ్లిసి ఖర్చు పెట్టారు కానీ ఆరు గ్యారెంటీల అమలు కోసం మాత్రం ఆరు వందల కోట్లు దుక్తులు వాళ్ళకి ఇవాళ ఏ ఒక్క హామీని అమలు చేయకుండా మంద రోజులు వెంటనే మేము ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి పండుగలు తీసుకుంటారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇలా మీరు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తే వాళ్ళ తెలంగాణలో రైతాంగం గాని మహిళలు గాని యువత గాని పేద ప్రజలు కానీ ఎందుకు అలా ఇబ్బందులు పడదాల్సిందో కాంగ్రెస్ పార్టీ నాయకులు స్పష్టం చేయాలి వాళ్ళ రైతులకు సంబంధించి ముఖ్యంగా ఇప్పుడే మొన్న మేము గొడవ చేస్తాం ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి పంటలకు సాగునీరు లేదు సాగునీరు లేక పంటలు రైతులు ఇబ్బంది పడుతుంటే ఇలా కృష్ణారెడ్డి గారి నేతృత్వంలో ఆందోళన చేస్తుంది మేము అధికారులను డిమాండ్ చేసే ప్రభుత్వం డిమాండ్ చేసిన వెంటనే నీళ్లు వదిలిపెట్టారు మళ్ళా ఆపేరు మళ్ళమే గొడవ వేస్తే మళ్ళా నీళ్ళు వదిలిపెట్టారు మళ్ళా ఇవాళ లాస్ట్ ఆట ఇవ్వాలంటే లాస్ట్ ఆట మళ్ళా నీటి సరఫరా నీటి విడుదల ఆపేస్తున్నారు ఇన్స్టాల్మెంట్ లెక్క నీటి విడుదల చేస్తున్నారు మళ్ళా రైతులకు పంటకు ఎంత నీళ్లు కావాలి దాన్ని గుర్తించి పంటలు ఎండిపోకుండా రైతులకు సరిపడా సాగునీ అందిస్తా రాష్ట ప్రభుత్వం దానికి భిన్నంగా తూతూ మంత్రంగా మొక్కుబడిగా నీళ్లు వదిలిస్తే నీళ్లు వదిలిపెడితే పంటలను ఏ విధంగా పండించుకుంటారో ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసే అవసరం ఉంది ఇప్పటికీ నీళ్లు విడుదల చేస్తారా చేరా అని చెప్పి రైతులు ఆందోళన చెందే పరిస్థితి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇది ఒక సమస్య మొన్న అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులు ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో సిరిసిలలో స్వయంగా నేనే వేరా క్షేత్రస్థాయిలో నేనే పంటలను పరిశీలించిన రైతులు ఇబ్బంది పడుతున్నారు ఏడుస్తున్నారు ఇలా వ్యవసాయం చేసి వచ్చే పరిస్థితి దారు మా ఆరోగ్యాలన్నీ ఖరాబ్ అయినాయి మా బతుకులు నాశనమైనాయి ఏదో లాభం కోసం మేము కోట్లు లాభం కోసం వ్యవసాయం చేస్తలేదు మా కుటుంబ పోషక కోసం వ్యవసాయం చేస్తున్నాం గతంలో చేసిన అప్పులను తీసుకోవడానికి వ్యవసాయం చేస్తున్నాం తప్ప ఏదో లాభాల కోసం చేసే పరిస్థితి లేదు అయినప్పటికీ కూడా అకాల వర్షాలు నష్టపోతే కనీసం మనం పట్టించుకుంటే పాపన వల్లే ఏ మంత్రి రాలే మా దగ్గరికి అని చెప్పి ఇవాళ రైతులు చెప్పిన తర్వాత ఆ రోజు భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను రైతులు లాభాల కోసం చూస్తలేరు వాళ్ళ పెట్టుబడే ఇరవై ఇరవై వేల రూపాయలు కాబట్టి ఎకరానికి ఇరవై ఇరవై వేల రూపాయలు రాష్ట ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తే ఇస్తామని చెప్పి ఉత్తర్వులు జారీ చేసిన తప్ప ఒక్క పైసా ఇయ్యలే ఒక్క పైసా రైతులకు వెళ్ళి ఇప్పటికి కూడా రైతులు గోస పడుతున్నాడా ఇబ్బంది పడుతున్నాడా పెట్ట పెట్టుబడి చాలు మాకు అని చెప్పి ఇబ్బంది పడుతుండే ఒక్క పైసా ఇవ్వాలి వాళ్ళు ఎన్నికల ముందు హామీ ఇచ్చారు కొనుగోలు ప్రారంభించిన వెంటనే మేము ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు పంటలను కూడా ప్రకటించారు ఏ పంటకి ఇస్తామని చెప్పని చెరుకు వడ్లు పసుపు మిర్చి ఇట్లా మక్క మొక్కజొన్న ఇట్లా ఆరు పంటలకు ఆరేడు పంటలకు ప్రత్యేకంగా పేర్లు చెప్పి పంటలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధరకు జోడించి ఇక్కడ కేంద్ర మద్దతు ధర ఎంత ఇరవై రెండు వందలు దానికి ఐదు వందలు జోడించి ఇరవై ఏడు వందల రూపాయలు ఇలా వడ్లకి ఇస్తామని చెప్పి ఉదాహరణ ఇస్తారు వడ్లకి ఇస్తామని చెప్పి ఈ రోజు ప్రకటించిన రోజు మరి ఈ రోజు కొనుగోలు ప్రారంభించారు ప్రారంభిస్తామంటే కొబ్బరికాయలు కొట్టిన కొన్ని ప్రాంతాల మరి ఇరవై రెండు వందలకు ఐదు వందలు జోడించి ఇరవై ఏడు వందలు ఇస్తామని చెప్పి ఇప్పటి కూడా రాష్ట ప్రభుత్వం ఒక్క ఉత్తర్వు రాలే ఒక్క ప్రకటన రాలేదు మీరు బోనస్ ఇస్తానని మీరే వాళ్ళ చేతులు వేలా దొరుకునేది పట్టించుకోకుండా ఉండాలి మీరే ఎందుకు ఇవ్వలేకపోతున్నారు ఇస్తారా ఇయరా స్పష్టం చేయాలి తప్పకుండా ఇవ్వాల్సిందే మీరు ఇచ్చిన మాట ప్రకారము ఇరవై రెండు వందలకు అదనంగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి మీరు రైతులను ఆదుకోవాల్సిందే ఇది భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది గత ప్రభుత్వం ముందే మా పెద్ద ఎంపీలు రైతు తరుగు పేరుతోని తాలు పేరుతో ఐదు కిలో లోకాడా ఎనిమిది కిలో ఓకాడా నాలుగు కిలో లోకాడ ఒక ప్రాంతంలో పది కిలో కూడా తరుగు కటింగ్ పెట్టింది రైతులు ఇబ్బంది పడుతున్నారు రైతులు రోజు ఎక్కి ఆందోళన చేశారు అప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా పోయి రైతులకు మద్దతు తెలిపింది అనేక కొనుగోలు కిందలు పోయి మద్దతు తెలిపినాం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడముందు ఏమామిచ్చింది మేనిఫెస్టోలో మేము తరుగు పేరుతో తాళ్ళు పేరుతో కటింగ్ ఎక్కడ పెట్టాం పూర్తి పండించిన ప్రతి గింజ కొంటామని అని చెప్పి దానికి ఏ నష్టం వచ్చినా రాష్ట ప్రభుత్వం భరిస్తామని చెప్పి ఇదే కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేసింది ఇప్పటి వరకు దాని మీద స్పష్టమైన ప్రకటన లేదు కాంగ్రెస్ పార్టీ విధి విధానం కనీసం చెప్పే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తలేదు ఇంత కన్నాకరెడ్డి గారు చాలా బ్రహ్మాండంగా అయిపోయారు రెండు లక్షలు రుణమాఫ్ చేస్తున్నారు ఇవాళ రైతులను డిఫాల్టర్గా చూసే పరిస్థితి వచ్చింది బ్యాంక్ అధికారులందరూ కూడా వాళ్ళ పిల్లలకు లోన్ల కోసము ఇంటి లోన్ల కోసమో పిల్లల పెన్నుళ్ల కోసము వాళ్ళ కుటుంబ పోషణ కోసము దేనికో అవసరాల కోసం బ్యాంకుకు పోతే మీరు డిఫాల్టర్లు మీకు లోన్ ఇవ్వమని చెప్పి రైతులను అవమానపరిచేటువంటి పరిస్థితి వాళ్ళ తెలంగాణ రాష్టంలో వచ్చింది దాన్ని ఏమున్నాను ఎన్నికల ముందు రైతులు డిఫాల్టర్ కాదు రైతులను డిఫాల్టర్గా చూడడం రైతులను ఆదుకుంటాం మేము కాబట్టి రెండు లక్షల రుణమాఫీ పక్కా చేస్తాం గత ప్రభుత్వం మోసం చేసింది మేము మోసం చేయమని చెప్పి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి స్పష్టమైన ప్రకటన ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి వంద రోజులు దాటే వాళ్ళ రైతుల రుణమాఫీ విషయంలో ఎందుకు స్పష్టమైన ప్రకటన చేయలేకపోతున్నారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇంకా ఎన్ని రోజులు రైతులు డిఫాల్టర్గా తెలంగాణ రాష్ట్రం తిరగాలే అవమానాలకు గురై పదిహేను వేల వేల రూపాయలు రైతు భరోసా పేరు మీద రైతులకు ఇస్తాం కౌలు రైతులకు ఇస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కౌలు రైతులు ఓట్లు లేరని చెప్పి కౌలు రైతుల ఓట్లు పొందడానికి వాళ్ళ వాళ్ళ కూడా మోసం చేసింది రైతులకు కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు రైతు భరోసా కింద ఇస్తామని చెప్పి ఇంతవరకు అకౌంట్లు ఒక్క పైస వేయలే రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు వాళ్ళకు ఒక్క పైసా అకౌంట్ లేలే గత ప్రభుత్వం నష్టపోయినందుకు ఒక్క పైసా వేయలే మేమిస్తాం దానికి తగ్గట్టుగా మేము పంటల బీమా పథకాన్ని తీసుకువస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది ఇలా మొన్న నష్టమైన రైతులు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడగానే ఇలా పంటల బీమా పథకాన్ని మీరు అమలు చేస్తే నష్టమైన రైతులకు న్యాయం జరిగేది కదా ఇలా కాబట్టి ఇలా రైతులు తెలంగాణ రాష్టంలో అరికోసబడుతున్నారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఇవాళ రైతులను ఏ విధంగా ఇబ్బంది పడుతుందో ఇలా రైతుల గోస చూస్తే తెలుస్తుంది వాళ్ళ నష్టపరిహారం వేరా ఇచ్చిన హామీలు వేరా పంట పండించుకోవడానికి సాగునీరుయాలు విడుదల చేరా రుణమాఫీ ఏరా పంటల బీమా పథకాలు అమలు చేరా కనీసం కేంద్ర ప్రభుత్వ ఫసల్ బీమా అమలు చేరా నష్టమైన రైతులు ఏడుస్తున్నారు ఏడుతున్నారు మా పెట్టుబడి జాలు మాకు మాకు లాభం వద్దు పెట్టుబడి చాలు ఇటువంటి పరిస్థితుల్లో ఇలా రైతాంగం ఎట్ల వాళ్ళ నిత్య జీవితాన్ని గడపాల్సిన పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవాళ స్పష్టం చేసిన అవసరం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పష్టం చేసిన అవసరం ఉంది అందుకే కట్ట గేట్లు వేరే పార్టీ నాయకులు చేరడానికి గేట్లు కాదు ఇలా సాగునీటి కోసం కాలువల ప్రాజెక్టుల గేట్లు ఎత్తితే రైతులకు కాలువ నీళ్ళు వస్తాయి వాళ్ళకి వాళ్ళ పంట నీళ్ళు వస్తాయి గా గేట్లు దొరకని రైతులు కోరుతున్నారు ఇవాళ తాగునీటి సమస్య స్టార్ట్ అయింది కదా పట్టణాల్లో నగరాల్లో గ్రామాలలో తాగునీటి సమస్య కూడా స్టార్ట్ అయింది కనీసం వీటి మీద సమీక్ష జరిపిన దాకా జిల్లాల వారిగా ఎక్కడ సమీక్ష జరపలే పంట కొనుగోలు ప్రారంభమైనాయి ఎంత పంట ఎంత పంట వస్తుంది కొనుగోలు ఏ విధంగా ప్రారంభిస్తాం రైతులకు ఏ భరోసా బోనస్ ఇస్తామయ్యా కనీసం కేంద్రం ఇచ్చే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇచ్చే మద్దతులను ఇస్తామా కొనుగోలు కేంద్రాల కనీసం సమస్యలు లేకుండా పరిష్కరిస్తామా మళ్ళీ ఆరో తారీఖు ఏడో తారీఖు వర్షాలు అంటున్నారు వర్షాల సందర్భంగా వర్షాలు వస్తే రైతులను ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి ఏ విధంగా ధైర్యం చెప్పాలని చెప్పి కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఇరవై నాలుగు గంటలు ఫక్తు రాజకీయాలే ఆ కేసీఆర్ ఏమో ఫార్మ్ హౌస్ రాజకీయాలు ఫామ్ హౌస్ పెడుతూ రాజకీయాలు ఇలా హామీలో పెడుతు రాజకీయాలు చేస్తున్నారు ఇలా కేసీఆర్ వచ్చినాడ మళ్ళా నల్గొండ వెళ్ళినట సిరిసిల్ల ఎందుకు రాలంటే సిరిసిల్లకి వస్తున్నాడు ఆయన ఏ మొక్క వస్తుంది అలా రాసి కేసీఆర్ రైతులు నట్టెట్ల ముంచిందే కేసీఆర్ గారు ఒకసారి పది సన్నపొడ్డే అంటాడు సన్నపొడ్డీ దొడ్డోళ్ళంత అంటారు ఒకసారి వరేస్తే ఊరే అంటాడు ఉదర్ పత్తే అంటాడు ఉదర్ బాయిలర్స్ మేము పంపమంటాడు అంటే అగ్రిమెంట్ ఆహిస్తాడు బాయిలర్స్ పంపం మేము తెలంగాణ రాష్ట్రం నుంచి అని చెప్పి మళ్ళా కేంద్ర ప్రభుత్వం మెడ మీద మెడ మీద కత్తి వర్షాలు ఆహిస్తాడు మళ్ళీ వస్తారు అంటాడు రాష్ట్రప్ర ఇస్తా అని చెప్పి అవ్వడు ఇక్కడికి వచ్చాడు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పుడు అప్పుడున్న ముఖ్యమంత్రి ఇవాళ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు క్షమాపణ చెప్పే కేసీఆర్ గారు కర్మీర్ పార్లమెంట్ రావాలి ఇలా పోయినసారి వడగల్ల వాళ్ళ వాళ్ళు నష్టపోయారు పోయినసారి ఇదే సమస్యలు విజయనగరం ఆయన ముఖ్యమంత్రిగా ఉండే ఇదే చొప్పదండి నియోజకవర్గం ఇదే కర్మీర్ పార్లమెంట్ నియోజకవర్గం రామ రామడుగు మండలంలోని లక్ష్మీపూర్ గ్రామానికి హెలికాప్టర్లు వచ్చి రైతులు బాగా నష్టపోయారు నాకు బాధ అనిపిస్తున్నది అందుకేమైనా చూడడానికి వస్తున్నా అని చెప్పి ఊహించుకున్న మాటలు చెప్పి నేను ముఖ్యమంత్రి ఎత్తున్నా అని చిట్కేసి నేను హైదరాబాద్ పోయే లోపల మీ అకౌంట్లో పదివేల రూపాయలు ఇస్తాడు ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తాడు ఒక్క ఎకరా ఒక్క పైసేయలే ఒక్కరికి ఒక పైసా రాలే ఈ ప్రాంతం మొత్తం తిరిగినప్పుడు నేను రైతులకు ఆవేదన తెలుసుకున్నప్పుడు నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినా లేకుంటే ఫామ్ హౌస్ కి వస్తా అని చెప్పినా భయపడ్డా ముఖ్యమంత్రి వచ్చి అలా ఆ రోజు వచ్చి పదివేల రూపాయలు ఇస్తాడు పది సంవత్సరాల పది సంవత్సరాల నష్టపోయిన ఏ రైతు కూడా ఒక నయా పైస అయ్యని ఒక మూర్ఖత ప్రభుత్వం ఏంటంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇప్పటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లక్ష రూపాయలు రుణ అటే వీకింది ఆయన కూడా ఫసల్ బీమా ఇంప్లిమెంట్ చేయలే రైతు నష్టపోయారు తరుగు పేరుతో తాళిపేదని మోసం చేసిండు మేము కొట్టాడదానుక కొనుగోలు ప్రారంభించలే పది సంవత్సరాల్లో పది సంవత్సరాలు దాదాపు తెలిసి ఒక పదివేల మంది ఆత్మహత్య చేసుకున్నారు రావచ్చు ఆత్మహత్య మూడు వేల వేల మంది అయ్యా వేల మంది వాళ్ళ రైతులు ఆత్మహత్య చేసుకుంటారు వేల మంది పది సంవత్సరాల్లో వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటారు వడ్ల కుప్పల మీద గుండె వాళ్ళు వడ్ల కుప్పలు దగ్ధం చేసుకున్నారు ఆందోళన రైతులను బేడి చేసి తీసుకుపోయాడు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు దాని కారకులు ఎవరు అప్పటి రాష్ట ముఖ్యమంత్రి ఇవాళ మళ్ళా ఏ మొక్కం పెట్టుకుని వస్తుంది వాళ్ళ ఇక్కడికి కాబట్టి రెండు పార్టీలు కూడా ఇవాళ రైతుల విషయంలో నిర్లక్ష్యంగా నిర్లక్ష్యంగా వహించి రైతులను హరి గోస పెట్టుకున్న ప్రభుత్వాలు ఈ రెండు ప్రభుత్వాలు ఇలా మా పరిస్థితి ఏంది ఇవాళ మేము ఏం చేయాలి గతంలో బిఆర్ఎస్ పార్టీ రైతాంగ వ్యతిరేక విధానం వ్యతిరేకంగా కొట్టాడితే ఇలా కేసులే కొట్టాడితే మీ కేసు చే పోతుంది మీరు ఓట్లమో అటేస్తే మళ్ళీ ఇప్పుడు కొట్టాలేదు ఎవరు మళ్ళీ మేమే కొట్టాడాలి మళ్ళా మళ్ళీ మేమే రోడ్ల మీకు ఎక్కాలి రైతులకు అండగా ఉండేది ఎవరు మళ్ళా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలమే మాకు అధికారం ఉన్నా లేకున్నా అప్పుడు మీరు ఓట్లు వేసినా లేకున్నా కూడా మేము అప్పుడు రైతుల పక్షాన్ని రైతుకు భరోసా కల్పించే ప్రయత్నం చేసినాం ఈ రోజు కూడా రైతుకు భరోసా కల్పించడానికి ఇవాళ మేము ఈ ప్రశ్నిస్తున్న కరీంనగర్ రైతు పేరుతోని ఈ రైతు దీక్ష చేసినాం మేము ఇప్పటికైనా రాష్ట ప్రభుత్వం స్పందించాలి రాష్ట ప్రభుత్వం స్పందించి ఇవాళ రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ఉన్నది భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ వక్రభాష్యం పనిచేయాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చేస్తామో మాకు తెలుసు నిన్న కూడా మాట్లాడిరు రైతు ఆదాయాన్ని రెట్టింపు పీస్త నరేంద్ర మోడీ ఏం చేసిండు అంటున్నారు ఇవాళ నేను చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలి మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో మద్దతు ధర ఎంత పదమూడు వందల రూపాయలు ఇవాళ మద్దతు ధర ఎంత నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇరవై రెండు వందల రూపాయలు చెప్పాలి దీనికి స్పష్టమైన సమాధానం చెప్పాలి ఇలా యూరియాకి సంబంధించి అసలు ధర ఒక్క బ్యాగ్ ఎంత ఇరవై ఐదు వందల యాభై ఒక్క రూపాయి రైతులకు వచ్చేది ఎంత రెండు వందల అరవై ఏడు రూపాయలు ఇలా రెండు వేల రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు సబ్సిడీ ఎవరిస్తున్నారు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇస్తున్నది ఇలా డీఏపీ డీఏపీ అసలు ఎంత నాలుగు వేల డెబ్బై మూడు రూపాయలు రైతులకు వస్తుంది ఎంత పదమూడు వందల యాభై రూపాయలు సబ్సిడీ ఎంత రెండు వేల ఐదు వందల ఒక రూపాయి ఎవరిస్తున్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక బస్తాకు సబ్సిడీ ఎవరిస్తున్నారు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇస్తున్నది ఇలా ట్వంటీ ట్వంటీ ధర ఎంత మూడు వేల రెండు వందల తొంభై ఒక్క రూపాయి రైతులకు వచ్చేదంతా రెండు వేల పద్నాలుగు వందల డెబ్బై రూపాయలు సబ్సిడీ ఎంత పంతొమ్మిది వందల పద్దెనిమిది రూపాయలు పంతొమ్మిది వందల పద్దెనిమిది రూపాయలు సబ్సిడీ ఇచ్చేది ఎవరు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇలా పొటాష్ సంబంధించి అసలు ఎంత రెండు వేల ఆరు వందల యాభై నాలుగు రూపాయలు రైతులకు వచ్చేదంతా పదిహేడు వందల రూపాయలు ఇలా ఏడు వందల యాభై తొమ్మిది రూపాయల సబ్సిడీ ఎవరిస్తున్నారు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఇస్తున్నది ఇది రెట్టింపు కాదా అవకాశాలు ఇవ్వాలి వాళ్ళ రామగుండంలో ఎరువుల ఫ్యాక్టరీ మూత పడితే ఆరు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలతోని దాన్ని పునరుద్ధరించింది ఎవరు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవన్నీ కళ్ళ కాంగ్రెస్ పార్టీని నాయకులు కళ్ళ కనబడతలేవు వాళ్ళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కేంద్రంలో ఏర్పడకుంటే రైతులకు వచ్చే సబ్సిడీ మొత్తం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆపిస్తుంది ఒక్క ఎకరానికి ఒక్క ఎకరానికి అదనంగా ఒక్క పంటకు ఇరవై వేల రూపాయలకు పైగా అదనపు భారం రైతులకు పడుతుంది రైతులకు పడుతుంది ఇలా కిసాన్ సమ్మాన్ నిధి పేరు మీద ఆరు వేల రూపాయలు ఎకరానికి ఇస్తున్నాం అరవై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పాలనలో ఎప్పుడన్నా ఇచ్చిందా ఇది రైతు ఆదాయం రెట్టింపు కాకుంటే ఏంది ఇది అంటారు మేము బాధ్యత దొంగసాటి కొనుకుంటామే ఇది డైరెక్ట్ చెప్పుకొని తిరుగుతున్నాము కాంగ్రెస్ పార్టీలు బాబర్ ఫోటో పెట్టుకుంటున్నాం మేము వద్దలమే మేము అన్నా మేము వద్దలే కదా రాముడు కూడా మా దేవుడు మా ఆరాధ్య దేవుడు మా అందాల రాముడు మా ఆదర్శ రాముడు అందరి రాముడు అయోధ్య రాముడి ఫోర్ పెట్టుకోండి పక్క అది కరువు వస్తే ఏం చేయాలి కరువుస్తా చేస్తారా కరువు వచ్చిందని రైతులు ఆదుకోవాలి కరువు వచ్చినప్పుడు రైతులు నష్టపోతే ఆదుకోవాలని లేదా ప్రత్యాన్న చూపెట్టాలే పాకిస్తాన్ చూపడతారా బంగ్లాదేశ్ లో చూపడతారా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెట్టాలి కదా ఇప్పుడు నరేంద్ర మోడీ గారిని చెప్పే వీళ్ళు హామీలు ఇచ్చిరా నరేంద్ర మోడీతో మాట్లాడే ఆరు గ్యారెంటీలు ఇచ్చారు వీరు చెప్పండి చెప్పండి మాకు ఐదు వందలు ఐదు వందలు మాకు మాకు ఐదు వందల రూపాయలు సబ్సిడీ ఇచ్చుడు మాకు చాత కాదు ఐదు వేల పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇచ్చుడు మాత్రం కానే కాదు రెండు లక్షల రుణఫీ మాకు కానే కాదు ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ మాత్రం కానే కాదు రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్ గ్యాస్ ఫ్రీ కరెంట్ మాత్రం కానే కాదు ఈ ఆరు గ్యారంటీలు అమలు చేసుకుంటూ మాకు చాత కాదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులను వాళ్ళ ముఖ్యమంత్రి పేరుతో కేంద్ర ప్రభుత్వానికి లేక రాయమని చెప్పండి చాత లేక రాయమని చెప్పండి నేనే పోయి నరేంద్ర మోడీ గారితో మాట్లాడి చాతగాని ప్రభుత్వం తెలంగాణ రాష్టంలో ఏర్పడ్డది కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలను మనం అని చెప్పి మేమే ఆడుపొచ్చావు వాళ్ళ కనుమను కూడా నేను చేస్తానా ఇప్పుడు కొనుగోలు కేంద్రాలకు పోయి కొనుగోలు కేంద్రాలకు పోయి పోలీసు వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ గుండాల లాటి రాళ్ల దాడి తినేది ఎవరు నేనే కదా నేనే కదా అరెస్ట్ అయింది ఎవరు నేనే కదా ఇలా వడ్ల కుప్పల మీద రైతు చనిపోతే పోయి భరోసా కల్పించింది ఎవరు నేనే కదా నష్టపోయిన రైతులకు క్షేత్రస్థాయిలో వెళ్లి వాళ్ళ భరోసా కల్పించింది ఎవరు నేనే కదా ఇలా వంద కేసులు వంద దాదాపు ఎనిమిది నుంచి వంద కేసులు ప్రజా ఉద్యమాలు చేస్తే ఉన్నది ఎవరి పేరు మీద నా పేరు మీదే కదా వాళ్ళకి ఎందుకు కలగన పడుతుంది మరి కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రమేయం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రతిపాదన లేకుండా కేంద్రము ఇవ్వరాదు ఇక్కడ కేంద్రం ఇవ్వాలంటే ఫస్ట్ రాష్ట్రము ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది కదా గతంలో బీఆర్ఎస్ పార్టీ గిరియో చెప్పుకున్నది పది సంవత్సరాలు కేంద్రం ఇస్తారా అన్ని ఇచ్చాక మీరు మీరే పక్కకు రాదు అన్ని కేంద్రం ఇచ్చాక మళ్ళీ దుకాణం కొత్త కేంద్రం దర్చి స్టార్ట్లు గతంలో బీఆర్ఎస్ పార్టీ తీరుతనే నాకు గరికాయ నాకు ఘాటు కాయాలి పరిస్థితి ఇలా వీళ్ళకి అయితే స్టార్ట్ వేసే అన్నిటికీ కేంద్రం కేంద్రం అనక ఇంకా మొదలే కాలే ఇంకా వాళ్ళది ఇంకా మొదల మొదలే కాలే ఇప్పుడే కేంద్రం అనక మరి మీరు ఏమి చేయనట్టయ అంటే చేతుల సరిగా మతం చాత కాదని చేతులు సరిగా ఈ నష్టపోయిన రైతులకే నష్టపరిహారం ఇచ్చే స్థితిలో మీరు లేనప్పుడు ఇలా ఆరోగ్యాన్ని ఎట్లా అమలు చేస్తారు ఇలా మేము జరిపేటోళ్ళము దించటోళ్ళము కూల్చటోళ్ళం కాదు ప్రజాస్వామ్యబద్దంగా ఈ ప్రభుత్వం ఏర్పడ్డది తెలంగాణ రాష్ట అభివృద్దికి సహకరించడానికి మేం సిద్దంగా ఉన్నాం అది కాంగ్రెస్ పార్టీ గడ్డలో మూర్ఖతో పార్టీ ఉండే మేము సహకరిస్తా అంటే కూడా మా సహకారం తీసుకునే స్థితిలో అప్పటి రాష్ట ప్రభుత్వం లేదు ఏదంటే తెలుసు కాదు వాళ్ళ పరిస్థితి వాళ్ళకి గతమ మీకైతే బీఆర్ఎస్ పార్టీ గత తెలుసు కదా టూ బిహెచ్కే అందరు టూ బీహెచ్కే అంటే రూల్ రావు ఏడవైన కానీ ఇప్పుడు టూ బిహెచ్కే మిగిలింది టూ బి అంటే బాబ్ బాబ్బేట హెచ్ అంటే హరీష్ రావు కే అంటే కవిత వాళ్ళ పరిస్థితి వీలు మళ్ళీ గిరే కాంగ్రెస్ వాళ్ళకి పైన ఐదుగురు ఉన్నారు వాళ్ళు మాత్రమే గుర్తు తెల్లరు ఆరు గ్యారెంట్ లక ఆరు మీరు గుర్తు ఎందుకన్నా ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫస్ట్ ఆ కర్మీర్ పార్లమెంట్ అభ్యర్థిని ఎవరు రాదు ఫస్ట్ ఆ పక్క జిల్లా వాళ్ళను ఆ జిల్లా వాళ్ళను ఈ జిల్లా వాళ్ళను పడకచ్చు ఇక్కడ వెతుకమని రాదురు ఎవరన్నా ఓ తల్లాడుతున్నారు పాపం రోజు ఓ రోజు ఒక జిల్లా పేరు వస్తుంది ఇంకో జిల్లా ఇంకో జిల్లా పేరు వస్తుంది ఒకరోజు హైదరాబాద్ పేరు వస్తుంది ఫస్ట్ చేసుకొని రాదు రేపు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బాధపడుతున్నారు ధన్యవాదాలు మీ అందరూ కూడా ధన్యవాదాలు Haere pai ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇప్పుడు చేనేత కార్మికులు వినతి పత్రం ఇచ్చారు చేనేత కార్మికులు వాళ్ళ బతుకులు పూర్తిగా నిర్వీర్యమైపోయినాయి తినడానికి తిండి లేని పరిస్థితి ఇప్పటికే చాలా మంది ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఉన్న రాజన్న సిరిసిల్ల జిల్లాలో లాస్ట్కు భిక్షాటన చేసి పైసలు అడుక్కునే పరిస్థితి వచ్చింది ఇలా గత ప్రభుత్వము బతుకమ్మ చీరల పేరుతోనే ఆర్డర్లు ఇచ్చి తయారు చేసుకుని రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలను ఇలా బకాయిలు ఇవ్వాల్సి ఉండగా ఇప్పటివరకు ఇవ్వలే ఈ రాష్ట ప్రభుత్వం అన్నా ఇవ్వాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ దీక్షలు చేస్తే కనీసం ఈ రాష్ట ప్రభుత్వం పట్టుకున్న పాపన పోలే మళ్ళా ఏమంటే కేంద్రం అంటారు వాళ్ళు కాబట్టి ఈ చేనేత కార్మికుల యొక్క నేత కార్మికుల యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ అతి త్వరలో ఆందోళన కార్యక్రమం చేపట్టబోతున్నాం మేము ఆందోళన చేపట్టకముందే రాష్ట ప్రభుత్వం స్పందించి వాళ్లతో చర్చలు జరిపి వాళ్ల సమస్యలు పరిష్కరించాలని చెప్పి వాళ్ళ కుటుంబాలను కాపాడని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది త్వరలోనే అందరం కూర్చొని ఆ రంగ పరిశ్రమ మీద కూడా వస్త్ర పరిశ్రమ మీద కూడా ఆ సంస్థల మీద కూడా మేము తప్పకుండా ఫైట్ చేస్తాం ఆందోళన కార్యక్రమాన్ని కూడా చేపడతాం మేము